Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటో తెలుసా అండి? పూజలో మీరు పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. దేవునికి నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్ళకి రెట్టింపు పుణ్యం కలుగుతుంది అంట. ఆ దేవుడు కలిగిస్తాడంట. పుణ్య ఫలితాలను పొందుతారు మీరు. ఇక మీరు చేసే పూజలలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. బయట కొన్న వంటకాలు మాత్రం దేవునికి నైవేద్యంగా మాత్రం పెట్టకూడదండి. నైవేద్యం పెట్టిన తరువాత తప్పనిసరిగా హారతి మాత్రం మర్చిపోకుండా ఇవ్వాలి. ఇక ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పూజ గది నుండి వచ్చేయాలి. పూజ చేశాం కదా అని వెంటనే నైవేద్యం పెట్టాము ఇక తినేయాలి అని కాకుండా పూజ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అటువైపు వెళ్ళకుండా ఉండాలి. రవ్వ లడ్డును నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు అని అంటారు కదండి. తీవ్ర పేదరికంతో బాధపడేవారు వాళ్ళు ఏం చేయాలి అంటే కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టాలి. అంటే పేదరికంతో బాధపడుతూ ఉంటారు కదా, వారు ఏదైనా ఒక శుక్రవారం రోజు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత కొబ్బరికాయ తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. అంటే జస్ట్ కాయను నైవేద్యంగా పెట్టమన్నాను ఇక్కడ. ఇలా చేయడం వల్ల ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయ మర్చిపోకండి, కొబ్బరికాయ కొట్టకూడదు. ఆ కొబ్బరికాయను ఎక్కడ పెట్టాలి? డబ్బు పెట్టే చోట పెట్టాలి. అర్థమైందండి? ఇక హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లలో కానీ తమలపాకు మీద కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కాకుండా ప్లాస్టిక్ పాత్రలలో, స్టీల్ పాత్రలలో నైవేద్యాలను సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.